వస్తున్నారు, బండి లేదు, ఎవరు లేరు. నా పేరు రాజేందర్ మేడం. నేను కూడా వన్ జీరో ఎయిట్ ఎంప్లాయీని, ఆఫ్ డ్యూటీలు ఉన్నా మేడం. బైపాస్ రోడ్ మేడం, Vasant Nagar road bypass. అంబులెన్సే రాలేదు మేడం. ఇంకోటి ఇరవై నిమిషాలు ఫోన్ చేసి రెండు నిమిషాలు వచ్చే బండి ఇప్పటిదాకా రాదా మేడం? అవును మేడం, వసంత్ నగర్ కాలనీ ఎగ్దమ్. निकालो भाई, निकालो.
निकाला पूरा न्यूज में डाला था सब.
क्या क्या काम कर रहे माँ के लोड़े चोर का माँ.
మీకు ఎవరు పంపారు ఇక్కడ? ఎవరు రెస్పా మీకు ఎవరు ఏ డిపార్ట్మెంట్ నుంచి చేస్తున్నారు మీరు?
అయ్యండి. హలో
ఏ డిపార్ట్మెంట్ పంపారు మీకు చేయడానికి? పిఎస్ నుంచినా? Sangareddy town P S.
Hello,
Okay, right.
మేము బైపాస్ రోడ్ ఉన్నది కదా మేడం.
నమస్కారం అండి, మా పేరు మహమ్మద్ చాంద్ పాషా. నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని. ఇది సంగారెడ్డిలో బైపాస్లో ఒక వ్యక్తిని ఒక వ్యక్తికి షాట్ కొట్టి కింద పడ్డాడండి. ఆ సీసీ కెమెరాలు చెక్ చేయమని ఆ సంగారెడ్డి టౌన్ పోలీస్ వాళ్ళు, పిఎస్ వాళ్ళు పంపించారు. ఇతనికి షాట్ కొట్టింది, కింద పడ్డాడు. మనిషి బతుకుతాడో సస్తాడో తెలియదు. అంబులెన్స్కి ఫోన్ చేస్తే అర్ధగంట తర్వాత బండి వచ్చిందండి. మరి సంగారెడ్డి టౌన్ పిఎస్కి ఫోన్ చేస్తే ఒక గంట తర్వాత కూడా పోలీసు వాళ్ళు రాలేదండి. సీసీ కెమెరాలు చెక్ చేయమని టౌన్ పిఎస్ వాళ్ళే, పోలీస్ వాళ్ళే పంపించారు. అతనికి షాట్ కొట్టి కింద పడ్డాడు. పాపం అతడు ఎక్కడుంటాడు, అతని పేరేంది, అతడు చెప్పలేకపోతున్నాడు. ఇది సంగారెడ్డి జిల్లాలో బైపాస్ దగ్గర జరిగింది. చూడండి, కింద పడ్డాడు. ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు కూడా వచ్చారు, కానీ పోలీస్ వాళ్ళు ఒక గంట అయినాక కూడా ఎందుకు రాలేదు?
అది అర్థమైపోతలేదు అండి, ఎవరికి అర్థమైతలేదు. ఇక్కడ జనాలంతా గుంపు కూడిరు, అసలు అర్థమైతలేదు. జనాలు ఏమన్నా అడిగితే ఏ సమాధానం వాళ్ళు ఇస్తలేరు. ఇప్పుడు ఈ మనిషి బతుకుతాడా సస్తాడా, ఈ ఎ- ఎక్కడుంటాడు? ఇతనికైతే ఆల్రెడీగా షాట్ కొట్టింది, ఎక్కడుంటాడు ఇతడు తెలియదు. మరి ఏమన్నా జరిగితే ఇతనికి పోలీసులు వాళ్ళ ఇంటి ఫ్యామిలీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడా ఇయ్యరా అది కూడా తెలుస్తలేదు. చూడండి, పోలీసు వాళ్ళనే సీసీ కెమెరాలు చెక్ చేయమని పంపించారు బైపాస్కు. ఇది సంగారెడ్డిలో అండి పంపించారు. అతనికి షాట్ జరిగింది, ఏదో జరిగింది, కింద పడ్డాడు. అతడు బతుకుతాడో బతకడో తెలియదు, నమ్మకం లేదు. కానీ ఏదైనా జరిగితే అతనికి పోలీసులు వాళ్ళే బాధ్యత అవుతారు. అంబులెన్స్ అండి, ఇగో దగ్గరనే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరనే, ర- ఆ రెండు ఐదు నిమిషాలు రావాలి. అర్ధ గంట అయినాక కూడా అంబులెన్స్ రాలేదంటే ఏ- ఏం చేస్తున్నారో అర్థమైతే లేదు. అసలు పోలీసు వాళ్ళు సీసీ కెమెరాలు చెక్ చేయండి టంబం ఎక్కిస్తే ఆయనకు షాట్ కొట్టి కింద పడ్డది. ఇక్కడ ఉన్న ప్రజలు ఫోన్ చేస్తే ఒక్క గంట అయినా కానీ సంగారెడ్డి టౌన్ పోలీసు వాళ్ళు రాలేదు. మేము మీడియా వాళ్ళు వచ్చి అడిగితే దానికి ఏ సమాధానం కూడా ఇస్తలేరు. మీకెందుకు, మీరు ఎవరు అని ఇలా ఆన్సర్ ఇస్తున్నారు పోలీసులు వాళ్ళు. ఏందండి ఇంత మహాఘోరం అండి. ఇది సంగారెడ్డి జిల్లాలో బైపాస్ దగ్గర జరిగింది. ఈ వ్యక్తికి ఏమైనా జరిగితే అతని ఫ్యామిలీకి తెలియచేయాలని పోలీసు వాళ్ళకు కూడా చెప్తున్నాము. ఇతనికి ఏమైనా జరిగితే పోలీసు వాళ్ళే బాధ్యతలు అవుతారని తెలియజేస్తున్నామండి. నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా మహమ్మద్ చాంద్ పాషా.